Welcome to my channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మన సబ్స్క్రైబర్స్ చాలామంది కామెంట్స్ ద్వారా అడుగుతున్నారు, వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎక్కడ తీసుకున్నారు. ఈరోజు మీ అందరితో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. అలాగే శుక్రవారం ఇంటికొచ్చిన ధనలక్ష్మి దీపంలో దీపారాధన, శుక్రవారం పూజ, అలంకరణ, ఇంటి ముందు వేసిన ముగ్గు, ఉల్లి డెకరేషన్, సాయి పూజా సామాగ్రి వాళ్ళ దగ్గర నేను కావాల్సిన పూజా సామాగ్రి కొన్ని తీసుకున్నాను. ప్రతిదీ ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీకు ఎలా అనిపించిందో నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. దానికన్నా ముందు మన ఛానల్ కొత్తగా చూసే ప్రతి ఒక్కరూ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శుక్రవారం అంటేనే ఏదో తెలియని ఫెస్టివల్ వైబ్స్ చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ముందుగా సాయి పూజా సామాగ్రి వాళ్ళ దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాలు, అలాగే నేను తీసుకున్న ధనలక్ష్మి దీపం చూద్దాము. స్వామి విగ్రహాలు మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారండి. సాయి పూజ సామాగ్రి వాళ్ళ దగ్గర మన ఇంట్లో అంటే నేను నిత్యము పూజ చేసుకునే వెంకటేశ్వర స్వామి విగ్రహము ఎలా ఉందో అలాంటి విగ్రహాలే వీళ్ళ దగ్గర ఉన్నాయి. అటు ఇటు చిన్న సైజెస్, నేను ఇప్పుడు చూపించేది పెద్ద సైజ్ అండి. చక్కగా పెట్టుకోవచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు ఇంత పెద్ద విగ్రహం పెట్టచ్చా అని కూడా అడిగారు. మన మనసుకి పెట్టుకోవాలి అని అనిపిస్తే పెట్టుకోవటంలో తప్పు లేదు అని నేను అనుకుంటాను. నిత్యము దీపారాధన పూజ చేసుకున్న తర్వాత స్వామివారికి పండ్లు, పాలు, డ్రై ఫ్రూట్స్ ఏదైనా కూడా తృప్తిగా నైవేద్యం సమర్పించుకోవచ్చు. మనము తృప్తిగా పెట్టుకున్నామా లేదా అనేది ఇంపార్టెంట్ అండి. మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్న వెంకటేశ్వర స్వామి ఐడల్ గురించి మీ అందరితో ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. హోప్ మీకైతే ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అని అనుకుంటున్నాను. అలాగే బ్రాస్లో ఈ బ్యూటిఫుల్ సింబల్ మన ఇంటి మెయిన్ డోర్కి స్టిక్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న మేకు కొట్టుకుని హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇది ఉంటే కూడా చాలా వరకు నెగిటివ్ ఎనర్జీ అనేది కంట్రోల్ అవుతుంది అని అంటారు.
నేను వాళ్ళ షాప్లో కొత్తగా ఒక దియా చూశాను, ధనలక్ష్మి దియా. ఈ దీపం అయితే నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. అలాగే నాకు కావాల్సిన కొన్ని పూజా సామాగ్రి కూడా తెచ్చుకున్నాను. వాటిల్లో ముఖ్యంగా ధనలక్ష్మి దీపము, స్పెషల్ దశాంగం కప్ సాంబ్రాణి, సాంబ్రాణి పొడి, గంధము, ఐశ్వర్యం దీపం ఆయిల్, ఒత్తులు. ఐశ్వర్యం దీపం ఆయిల్ చాలా రోజులైంది నేను ఈ ఆయిల్తో దీపారాధన చేయటము. ఇంకా ఎలాగో పూజా సామాగ్రికి వెళ్ళాను కాబట్టి నాకు కావాల్సినవన్నీ తీసుకొచ్చాను. ఐశ్వర్య దీపం ఆయిల్తో పాటు గోదర్బా వాళ్ళ ఈ అగరవత్తులు కూడా ఇలా ఏదో ఆఫర్ పెట్టినట్టున్నారు, రెండు అయితే ఇలా ఇచ్చారు. ఇప్పుడైతే ధనలక్ష్మి దీపం చూద్దాము. ఈ దీపం అయితే రియల్లీ ఆసమ్ అండి, చాలా చాలా బాగుంది. ఈ దీపం మనము తులసమ్మ దగ్గర పెట్టుకుంటే చాలా నిండుగా అనిపిస్తుంది. పూజా మందిరంలో పెట్టుకోవచ్చు, ఏదైనా డెకార్ అలంకరణ చేసుకునేటప్పుడు ఉల్లి డెకరేషన్ అలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఏదైనా మనకున్న ఐడియాస్ దాన్ని బట్టి మనం చేసుకుంటూ ఉంటాము. బయట అంటే గాలి వచ్చే ప్లేస్లో ఈ దీపం పెట్టుకుంటే కొండెక్కకుండా కూడా చుట్టూత కవర్ అయ్యేలాగా ఒక గ్లాస్తో పాటు లిడ్ కూడా ఇచ్చారు. గాలికి దీపం కొండెక్కకుండా. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ దీపం చాలా క్యూట్గా ముచ్చటిగా ఉంది. ముందు ఆ దీపంలో ఆ తల్లిని అలా ఎంతసేపైనా చూడాలనిపిస్తుంది ఎవరికైనా. చాలా కలగా ఉన్నారు. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఇలాంటి దీపం యూస్ చేస్తుంటే నాతో షేర్ చేసుకోండి. మీకు ఎవరికైనా ఇలాంటి దీపం కావాలి అనుకుంటే తిరుపతి సాయి పూజా సామాగ్రి వాళ్ళ వాట్సాప్ నెంబర్ నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. వాళ్ళకి స్క్రీన్ షాట్ షేర్ చేయండి. చక్కగా శుక్రవారం ఇంటికి తెచ్చుకున్న ధనలక్ష్మీ దీపంలో పూజ ఏ విధంగా చేసుకున్నానో చూద్దాము. దానికన్నా ముందు ఈరోజు ఇంటి ముందు వేసిన ముగ్గు, ఉల్లి డెకరేషన్ చూసిన తర్వాత పూజా విధానం మీతో షేర్ చేసుకుంటాను. ఇలా శుక్రవారం చాలా సింపుల్గా, అందంగా, క్యూట్గా ముగ్గు అయితే వేసుకున్నాను అని నేను అనుకుంటున్నాను. మరి మీరేమని చెప్తారు? కామెంట్స్ ద్వారా షేర్ చేయండి. ఈరోజు కారిడార్లో నైబర్స్ అటు ఇటు వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఒక మంచి కాంప్లిమెంట్ అయితే ఇచ్చారు. అను ముగ్గు చాలా బాగుందమ్మా అని చాలా చాలా ఆనందంగా అనిపించింది. అలా కాంప్లిమెంట్ ఇస్తే నేనే కాదు ఎవరైనా హ్యాపీగానే ఫీల్ అవుతారు. ఇలా సింపుల్గా ముగ్గు వేసుకుని రంగులతో ఎల్లో కలర్ అలాగే రెడ్ కలర్ రంగోలీ పౌడర్స్తో అలంకరించుకున్నాను. మ్యాక్సిమం పసుపు కుంకాలని వెయ్యనండి, ఎప్పుడో రేర్గా వేస్తాను. ఎందుకంటే అందరం తొక్కుతూ ఉంటాము, అలా తొక్కే ప్లేస్లో పసుపు కుంకాలని వెయ్యకూడదు అని ఎప్పుడూ అమ్మమ్మ చెప్తూ ఉంటారు, అది ఫాలో అవుతాను. ఆ తర్వాత ఇలా సింపుల్గా ఉల్లి డెకరేషన్ చామంతి గులాబీ పూలతో చేసుకున్నాను. ఇది కూడా నాకు ఈరోజు ఎందుకో చాలా బా బాగొచ్చింది అని అనిపించింది. మీకు ఏది నచ్చినా ఈ వీడియోలో ఒక లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ చాలా హ్యాపీగా ఏదో తెలియని ఒక బూస్టప్ లాగా అనిపిస్తుంది. మరి ఇప్పుడు శుక్రవారం ఇంటికి తెచ్చుకున్న ధనలక్ష్మీ దీపంలో పూజ ఎలా చేశానో చూద్దాము. ముందుగా నిత్య దీపారాధన చేసుకుని పూజా మందిరంలో కింద ఒక పీట పైన ఇలా ఇంకొక చెక్కలాగా పెట్టుకుని టెన్సిల్స్తో ఇలా సెంటర్లో ఒక ముగ్గు, అటు ఇటు పాదాలని ఇలా క్యూట్గా సింపుల్గా వేసుకున్నాను. ఇవి మనకి టెంపుల్స్లో అమ్ముతూ ఉంటారండి. తిరుచానూరు గోవిందరాజ స్వామి టెంపుల్ కొండపైన కూడా ఇలాంటి చిన్న చిన్న టెన్సిల్స్ అమ్ముతారు. అమెజాన్లో కూడా ఉన్నాయి. ఒకవేళ ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇలా సింపుల్గా ముగ్గు వేసుకుని అలాగే ధనలక్ష్మి దీపానికి కూడా గంధము కుంకుమతో చక్కగా అలంకరించుకున్నాను. అలంకరించుకుని మనము ఈ దీపంకి కింద ప్లేట్ కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ ప్లేట్లోనే ఆ తల్లి ఆ దీపం అలా కూర్చున్నట్టుగా మనకి ఈ దీపం అయితే ఉంటుంది. ఇలా అలంకరించుకుని దీపం అయితే దీపారాధన కోసము ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఐశ్వర్య దీపం ఆయిల్తో దీపారాధన చేసుకున్నాను. అసలు దీపానికి అలా గంధము కుంకుమతో అలంకరించుకున్న తర్వాత అసలు ఆ తల్లి ఇంకా కలగా అనిపించారండి. మరి మీకు వీడియోలో ఎంతవరకు క్లారిటీగా కనిపిస్తుందో మీరు చెప్పే మీరు పెట్టే కామెంట్స్ ద్వారా నాకు అర్థమవుతుంది. ఇలా అన్నీ సిద్ధం చేసుకుని ఏకవత్తితో దీపారాధన చేసుకున్నాను. దీపం వెలుగులో ఆ తల్లిని ఎంతసేపు అయినా అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. నాకే కాదు ఎవరైనా అదే ఫీల్ అవుతారండి. నాకెందుకో చూడంగానే షాప్లో ఈ దీపం ఈ దియా నచ్చేసింది. ఇంకా చక్కగా శుక్రవారం ఇలా పూజ చేసుకుందాము అని అనుకుని ఈ విధంగా ఈరోజు పూజ చేసుకున్నాను. దీపారాధన చేసుకుని పసుపు కుంకాలని ఆ తల్లికి సమర్పించుకుని చామంతి పూలతో దీపాన్ని మనస్ఫూర్తిగా అలంకరించుకున్నాను. పూజ మనము ఏ విధంగా చేశాము అనేది మెయిన్ కాదండి. ఫైనల్గా మనకి ఒక సాటిస్ఫాక్షన్, తృప్తిగా ప్రశాంతంగా చేసుకున్నామా లేదా అనేది ఇంపార్టెంట్ అని నేను ఎక్కువగా నమ్ముతూ ఉంటాను. ఈ దీపము మనము తులసమ్మ దగ్గర పెట్టుకుంటే గాలికి దీపం కొండెక్కకుండా ఇలా గ్లాస్తో అలాగే పైన ఒక లిడ్తో కవర్ చేసుకోవచ్చు. అదే ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకుంటే ఇలా కవర్ చేయాల్సిన అవసరం లేదు. చక్కగా ఈ శుక్రవారం ఇంటికొచ్చిన ధనలక్ష్మీ దీపంలో ఈ విధంగా పూజ చేసుకున్నాను. మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్న వెంకటేశ్వర స్వామి విగ్రహం గురించి కూడా మీ అందరితో ఈ వీడియోలో షేర్ చేసుకున్నా. సాయి పూజ సామాగ్రి వాళ్ళ దగ్గర నేను తీసుకున్న పూజా సామాగ్రి, ఈరోజు శుక్రవారం ఇంటి ముందు వేసిన ముగ్గు, ఉల్లి డెకరేషన్, పూజా విధానం ప్రతిదీ మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఆ తల్లి బ్లెస్సింగ్స్తో అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, జాగ్రత్తగా ఉండాలి అని కోరుకుంటూ కీప్ వాచింగ్ అమ్మమ్మ గారి మనవరాలు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you.